హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో తెల్ల శనగలతో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక గిన్నె తీసుకొని గిన్నెలో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలండి. కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మైదా పిండి యూస్ చేస్తున్నాను. ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చిటికెడంత సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరి జారుడుగా కలుపుకోకూడదు, కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు పిండి బాగా నానుతుంది. ఇప్పుడు తెల్ల శనగలు ఉడకబెట్టుకొని ఒక కప్పు నిండా తీసుకున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చండి. నేను చేసే క్వాంటిటీని బట్టి ఇక్కడ తెల్ల శనగలు తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ శనగలతో పాటు ఒకటి రెండు ఏలకలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న శనగల క్వాంటిటీని బట్టి బెల్లం వేసుకోవాలి. ఇక్కడైతే ఒక కప్పు శనగలకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ముందుగా మిక్సీ పెట్టుకున్న శనగల పిండి కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బెల్లానికి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒక స్పూన్ చక్కెర కూడా వేస్తున్నాను. ఎందుకంటే బెల్లంతో పాటు కొంచెం చక్కెర యాడ్ చేయడం వల్ల స్వీట్ అయితే బాగుంటుంది. ఈ చక్కెర అంతా కలిసేంత వరకు కలుపుకొని పిండి అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా చేత్తో ముద్ద చేస్తే ముద్ద అయ్యేటట్లు వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టే అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మళ్ళీ పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని రౌండ్స్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా లడ్డూలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పిండినంతా ఈ విధంగా లడ్డూలా చేసుకోవాలండి. ఇలా ఉత్తయి తిన్నా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ లడ్డూలా చేసుకున్న తర్వాత ఒక స్టీల్ ప్లేట్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కవర్ మీద అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టీల్ ప్లేట్ మీద ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఒక చిన్న ముద్ద తీసుకొని స్టీల్ ప్లేట్కి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్పుడే అతుక్కోకుండా ఈజీగా వస్తుందన్నమాట. ఈ మైదా పిండి ముద్దని ప్లేట్ మీద పెట్టుకొని ఒక చిన్న చపాతీలాగా చేసుకొని దాని మీద ముందుగా ప్రిపేర్ చేసుకున్న లడ్డునైతే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం కవర్ అయ్యేటట్టు ఫోల్డ్ చేసేసుకోవాలి మైదా పిండితో.
చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి రెండు చేతులతో ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని ప్లేట్ మీద పెట్టేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చండి, లేకపోతే మీరు పూరి కర్రతో అయినా ప్రెస్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా బొబ్బట్టు చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వాడుతున్నాను. నెయ్యి వేస్తేనే బొబ్బట్టుకు టేస్ట్ వస్తుందన్నమాట. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ప్లేట్ పెట్టి తీసేసారంటే ఈజీగా వచ్చేస్తుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేట్ ఇలా బోర్లిచ్చి కానీ తీసేసారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు వైపులా చపాతీలాగా ఫ్రై చేసుకుంటే బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మంచి కలర్ కూడా వస్తుంది. మీరు కావాలంటే కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండితో చేసుకుంటే మంచి కలర్ కూడా వస్తుందండి. నేను ఇక్కడ మైదా పిండి వాడుతున్నాను కాబట్టి కొంచెం తెల్లగా వస్తున్నాయి. ఇప్పుడు ఇంకోటి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఇలా అరిచేత్తో అయినా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతాయి. మంచి రౌండ్ షేప్లో కూడా వస్తుందండి. మీరు కొంచెం పెద్ద బొప్పట్లు చేసుకోవాలంటే పెద్ద ప్లేట్ తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చిన్న ప్లేట్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మీకు అలా బార్లు ఇచ్చినప్పుడు రాకపోతే నేను వీడియోలో చూపించిన విధంగా అరిచేయి పెట్టి ఇట్లా జారినట్టు లాగినా కానీ ఈజీగా అరిచేతిలోకి వచ్చేస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలా ప్లేట్తో. ఇప్పుడు పెనం మీద వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసేసుకుంటే బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఈజీగా బొబ్బట్లు అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేశారంటే బొబ్బట్లు చాలా మెత్తగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.